Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. ఏంటి ఈరోజు ఫస్ట్ ఫస్టే జ్యువెలరీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన జ్యువెలరీ గురించి చెప్పాలనుకుంటున్నాను. అంటే జ్యువెలరీ అంటే జ్యువెలరీ గురించి అని కాదండి, జ్యువెలరీకి డబల్ టేప్కి ఉన్న సంబంధం ఏంటి అన్నదైతే చెప్పాలనుకుంటున్నాను. ఇది మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. లాస్ట్ వరకు తప్పకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఆ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు నా ఈ టిప్స్లో ఏదైతే బాగా నచ్చిందో అదైతే మాత్రం నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా కొంతమందికి వడ్డాణాలు ఉంటూ ఉంటాయి కదండి. ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే చక్కగా కొనేసుకుంటాము, పెట్టుకోవాలనుకుంటాము. పెట్టుకోవాలనుకున్నప్పుడు మనకి అయితే టైట్ అయిపోతుంది, లేకపోతే లూజ్ అయిపోతుంది. లేదు అంటే కరెక్ట్గా హోల్ ఉన్న దగ్గరికి బటన్ రాదు, బటన్ ఉన్న దగ్గరికి హోల్ రాదు. అవన్నీ చూసుకోకుండా ఒక్కొక్కసారి తీసేసుకుంటూ ఉంటాం. లేదంటే అన్నీ చూసుకుంటే టైట్ అయిపోయింది కానీ హోల్ పెట్టించాలంటే కుదరదు. అటువంటప్పుడు మనం వడ్డాణం చెక్కు చెదరకుండా మన నడుముకి ఎంత టైట్గా కావాలంటే అంత టైట్గా, ఎంత లూజుగా కావాలంటే అంత లూజ్గా ఎలా పెట్టుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఇదైతే చాలా ఈజీ అండి, చాలా ఈజీగా అయితే చేయొచ్చు. ఇలా మనం ఒక డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదండి, ఈ టేప్ అటు ఇటు కూడా గమ్ము ఉంటుంది. చక్కగా ఒక పీస్ అయితే కట్ చేసేసుకోవాలి. చిన్న పీస్ కట్ చేసుకుని, చాలా ఈజీ టిప్స్ అండి ఇవి. అబ్బా ఇన్ని రోజులు ఇది ఎలా మిస్ అయినా అనేది మాత్రం అనిపిస్తూ ఉంటుంది అందరికీ. పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో జ్యువెలరీ వేసుకుంటూ ఉంటాం కదా, వడ్డాణం అటు ఇటు జరిగిపోవడం, సరిగ్గా ఉండకపోవడం, హుక్ ఊడిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. అటువంటిప్పుడు ఇలా బ్యాక్ సైడ్ అయితే మాత్రం మన నడుము పెట్టుకున్న తర్వాత చేయాలండి ఇది. ఇలా బ్యాక్ సైడ్ పెట్టి పైన పొర అయితే తీసేసి మనకి ఎంత టైటు ఎంత లూజు కావాలనో చూసి అలా గట్టిగా ప్రెస్ చేస్తే అలా ఉండిపోతుందండి. అంతేనండి. అలా అయిపోయిందంటే అలా అవ్వలేదండి. ఇటు పక్కనైతే ఈ క్లిప్ పెట్టాలి కదా, ఈ క్లిప్ పెట్టడానికి అయితే రావట్లేదు. ఇటు పక్కనైతే ఈ క్లిప్ పెట్టడానికి వస్తుంది. ఇటువంటి క్లిప్స్ ఉన్నా లేకపోయినా, అలా పెట్టడానికి వచ్చినా రాకపోయినా ఇంకొక టిప్ అయితే చెప్తానండి నేను. ఇది పట్టట్లేదు కదా, ఇక్కడ కూడా మనం చిన్న టేప్ అయితే మాత్రం కట్ చేసుకుని డబల్ సైడ్ టేపు అక్కడ కూడా సేమ్ బ్యాక్ సైడ్ అలా స్టిచ్ చేసాము అలాగే స్టిక్ చేయాలి. చూసారా, అలా అంటించేసుకుని మన నడుము కొలత చూసుకుని అలా అంటించేసుకుంటే సరిపోతుందండి. చాలా నీట్గా అయితే ఉంటుంది, అసలు వడ్డాణం కదలమన్నా కదలదు, చాలా బాగుంటుంది. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇలా మనం చిన్న చిన్న టిప్స్తో చాలా చక్కగా అలంకరించుకోవచ్చండి. అలంకరణ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఒకవేళ మనకు వస్తువు ఉన్నా కొనుక్కున్నా అది పెట్టుకునే విధానం కుదరకపోతే దాన్ని అందమే పోతుంది కదా. ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఇంకో డౌట్ రావచ్చు, ఏమండి ఇది అంటిస్తున్నారు కదా దాన్ని ఉండిపోతుందా అని. అస్సలు ఉండదండి. చూడండి, మీకు తీసి కూడా చూపిస్తాను. ప్రతిదీ ప్రూఫ్తో అయితే మాత్రం నేను వాడి ప్రూఫ్ చూసిన తర్వాత మీకు చూపిస్తానండి. చూసారా, ఎక్కడ కూడా అంటుకోదు, ఎక్కడ కూడా మనకి ఏది కూడా చెక్కు చెదరకుండా అయితే ఉంటుందండి.
చక్కగా ఎలా ఉంది కదా, అప్పుడే ఎలా అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, చాలామంది వడ్డాణం పెట్టుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత పైకి కిందకి వెళ్ళిపోవడం, లేకపోతే వంకరగా తిరిగిపోవడం. ఫోటోలో వంకరగా ఉంటుంది, మళ్ళీ ఫోటో చూసిన తర్వాత అయ్యో నాకు ఎవ్వరూ చెప్పలేదు నా వడ్డాణం వంకరగా పోయిందని ఎంతోమంది ఆడవాళ్ళు అనుకుంటూ ఉంటారండి. అయితే అలా వంకరగా వెళ్ళిపోకుండా మనం వడ్డాణం పెట్టుకునేటప్పుడే చక్కగా ఇలా సెంటర్లో కనుక డబుల్ టేప్ అయితే అంటించి అలా మన శారీకి స్టిక్ చేసేసుకోవాలి. ఇంక అసలు కదలమన్నా కదలదు, వంకరగా కూడా వెళ్ళదండి. అలాగే బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా అందంగా కూడా కనిపిస్తుందండి. అది కూడా కావాలంటే మనం తీసేయచ్చు. తీసినా సరే స్టోన్స్ కానీ గోల్డ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే మాత్రం అస్సలు జరగదు. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే మరొక టిప్ అండి. మనం శారీ మీద కానీ గాగ్రాసు లంగా ఓణీస్ ఇటువంటి వాటి మీద అయితే మాత్రం ఇలా నెక్లెస్ కానీ హారం కానీ వేసుకుంటూ ఉంటాం కదా. వేసుకున్నప్పుడు చక్కగానే వేసుకుంటామండి. కొంచెం దూరం వెళ్ళేటప్పుడుకో ఫంక్షన్స్ అక్కడ అటెండ్ అయ్యేటప్పుడుకో ఇది వంకరగా పోవడం, లేదంటే మనకి డాలర్ ఉంది కదా, ఆ డాలర్ అయితేని ఉల్టా తిరిగి పడిపోవడం ఇటువంటివి జరుగుతూ ఉంటుందండి. చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళే కాదు, పదే పదే సరి చేసుకుంటే చాలా చిరాకుగా ఉంటుంది కదా వెళ్ళిన చోట. ఏంటమ్మా దీనికే వస్తువు ఉందా, పదే పదే సరి చేసుకుంటుందని అనుకుంటారు. అలా అనుకోకుండా ఉండాలంటే మనం చక్కగా ఒక చిన్న డబుల్ టేప్ అయితే కట్ చేసండి. ఇలా మనం డాలర్కి బ్యాక్ సైడ్ అయితే స్టిక్ స్టిక్ చేసేయాలండి. చక్కగా అలా అంటించేసుకోవాలి. మనం చాలా చిన్న సైజు ఆ డాలర్ సైజుని బట్టి అయితే మనం పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. డాలర్ చిన్నది ఉంటే చిన్న పీసు, పెద్ద ఉంటే పెద్ద పీసు కట్ చేసుకుని చక్కగా పైన ఉన్న టేప్ కూడా రిమూవ్ చేసేసిన తర్వాత అది ఎలా పెట్టుకోవాలంటే డ్రెస్కి అయితే మాత్రం అలా అంటించేసుకోవాలండి. శారీకి కానీ ఇది ఏది ఏది వేసుకున్నా సరే మనం చక్కగా అలా పెట్టేసుకుంటే అసలు అది కదలదండి, ఊగదు. మనం అక్కడ పెట్టినట్టు కూడా ఎవ్వరికీ తెలియదు. ఒక్క డబుల్ సైడ్ టేప్ ఇంట్లో ఉంటే చక్కగా అలంకరించుకున్న ఆడవాళ్ళే చక్కగా అంటే ఒక సాటిస్ఫాక్షన్తో అయితే రెడీ అవ్వగలం మనం. ఎందుకంటే ఎంత రెడీ అవినా అటు ఇటు చెదిరిపోతూ ఉంటే సాటిస్ఫాక్షన్ అయితే మిస్ అయిపోతుంది మనకి. ఫంక్షన్ అటెండ్ అవుతాం కానీ నా నెక్లెస్ పైకి ఉందా లేదా, నా వడ్డాణం వంకరగా పోయిందా ఏంటి, నా చెవిది ఇలా ఊడిపోయింది ఏంటి అని అనుకుంటూ ఉంటాం. అది ఏమీ లేకుండా ఉండాలంటే double sided tape తప్పకుండా ఉండాలండి మన ఇంట్లో. అలాగే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే పాపిడి చైన్, ఇలా పాపిడి చైన్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకున్నప్పుడు చాలా చక్కగా ఉంటుందండి. కాసేపటికి అటు ఇటు సైడ్కి పోతూ ఉంటుంది, లేదంటే తిరగబడిపోతూ ఉంటుంది. కొద్దిగా తేలిగ్గా I mean పల్చగా వెయిట్ తక్కువలు ఉంటే తిరగబడిపోతూ ఉంటుంది. అలా అవ్వకూడదంటే నేనైతే కొంచెం పెద్ద కట్ చేశాను కానీ మీరు ఇంకా చిన్న పీస్ అయితే కట్ చేసుకోవాలి, కనిపించకుండా పెట్టుకోవాలి. మీకు చూపించడం కోసం నేను పెద్దది కట్ చేశాను, అంత అయితే కట్ చేసుకోవద్దు ప్లీజ్. మీరు చాలా చిన్న పీస్ అయితే కట్ చేసుకుని మనం చక్కగా పెద్దది కట్ చేసుకుని నో ప్రాబ్లం. ఎందుకంటే నెట్ అల్లికలో వచ్చిందనుకోండి దాంట్లోంచి ఇలా వైట్గా కనిపిస్తుంది. ఇలా రాకుండా మొత్తం గోల్డ్ పూర్తిగా వచ్చేస్తే దాంట్లోంచి కనిపించదు. ఇలా మనం స్టిక్ చేసుకుంటే కనుక చక్కగా ఉంటుంది. మీరు మాత్రం దాన్ని బట్టి చూసుకుని చిన్నదా పెద్ద అన్నది మీ ఐడియాని బట్టి అయితే కట్ చేసుకోవాలి. చూసారా అస్సలు పడనే పడదు. నాకు పాపడి చైన్ పెడదామంటే ఎవరు కూడా దగ్గర లేరని అందుకని నేను చేతికి స్టిక్ చేసుకుని అయితే చూపిస్తున్నాను మీకు. ఈ టిప్ నచ్చిందండి. ఇదైతే మరొక టిప్పు. ఒక పేపర్ తీసుకుని ఇదైతే ఆ పేపర్కి అంటించేసాను. ఇలాగా పైన ఉన్న పేపర్ అయితే రిమూవ్ చేసి దానిపైన కూడా ఈ న్యూస్ పేపర్ సమానంగా అంటించేసి ఇప్పుడైతే ఒక సిజర్ తీసుకుని రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. రౌండ్గా ఎందుకంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటారా, దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుందండి. ఆ ఉపయోగం ఏంటో చూపిస్తాను చూడండి. మీరు తప్పకుండా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది. ఇంకో పది మందికి అయితే నా ఛానల్ రీచ్ అవుతుంది కూడా మీరు లైక్ చేస్తే. ఇలా మనకి బుట్టలు ఉంటాయి కదండి, జుమ్కీలు అంటే ఇటువంటివి ఉంటుంటాయి కదా, వెయిట్ ఎక్కువైపోయి ముందుకి పడిపోతూ ఉంటాయి. అప్పుడు మనం ఏం చేస్తామంటే చెవుకు వెనకాల బటన్ పెట్టి వెనకాల డెప్ప పెడుతూ ఉంటాము. అటువంటి బటన్స్ చాలామందికి అయితే గట్టిగా నొక్కేసినట్టు అనిపిస్తాయి. ఇదైతే చాలా స్మూత్గా ఉంటుందండి. చెవు వెనకాల మనం దుద్దు పెట్టేసిన తర్వాత, I mean బుట్ట పెట్టేసిన తర్వాత చెవుకు వెనకాల అది పెట్టి ఇలా అయితే మనం క్యాప్ అయితే డెప్ ఉంటుంది కదా చీల, అదైతే పెట్టేసుకోవాలి. చాలా వెయిట్లెస్గా ఉంటుందండి. బటన్ పెడితే బరువుగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా మనకి. ఒకవేళ టైంకి ఇంట్లో బటన్స్ లేకపోయినా ఇలా కట్ చేసి ఇలా చేసుకుంటే చెవుకు పెట్టిన దుద్దు ఎంతసేపు ఉన్నా చాలా చక్కగా నిలబడి ఉంటుందండి. సాగిపోవడం, I mean కిందకు వచ్చేయడం అటువంటి అయితే అస్సలు జరగవు. చాలామందికి చెవుకున్న హోల్ అయితే పెద్దదైపోయి ఉంటుంది కదండి, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది ఇది. అలాగే ఇటువంటి చాందబలీస్ అవి ఉంటూ ఉంటాయి కదా, ఇటువంటి అవి కూడా పెద్దవి ఉంటే కనుక తప్పకుండా అలా పెట్టుకున్నాం అనుకోండి, మనం చెవు చాలా సెక్యూర్గా చెవుకున్న హోల్ అయితే సాగిపోకుండా ఉంటుంది. దీనికైతే నేను చిన్న సైజు కట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఎంత సైజు మనకి పైన దుద్దు ఉందో అంత సైజు చిన్నదైతే కట్ చేసుకోవాలండి. అంటే పైన ఫ్లవర్ షేప్లో వస్తుంది కదా, ఆ చీల ఉంటుంది కదా, అది పెట్టుకున్న చోట చక్కగా మనం ఇది తీసి దానికి అంటించేయాలి శుభ్రంగా. మళ్ళీ తీసుకోవడం చాలా ఈజీ అండి. తీసిన తర్వాత కూడా అస్సలు పాడవదు. ఇటువంటి అయితే కనుక మనం మళ్ళీ దాచుకుని కూడా పెట్టుకోవచ్చండి. దేనిగా సెట్ ఇలా ఉంచేసుకున్నాం అనుకో ప్రతిసారి యూజ్ చేసుకోవచ్చు. ఆ పై పేపర్ చిరిగిపోయే వరకు, పేపర్ కనుక పోతే మళ్ళీ ఇంకొకటి అయితే తయారు చేసుకోవాలి. చక్కగా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో చూడండి అసలు బయటకు కూడా కనిపించట్లేదు కదా, దేనికి కూడా కనిపించదండి. ఎందుకంటే మనం చెవు వెనకాల పెడతాం కదా, చెవు ముందు అయితే పెట్టం దాన్ని. ఇలా పెట్టుకోండి, మీ చెవులు చాలా అందంగా ఉంటే సాగిపోకుండా మీ చెవుకు పెట్టిన ప్రతిదీ కూడా మంచి డిజైన్ చక్కగా కనిపిస్తుంది. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. మంచి మంచి వ్లాగ్స్, కుకింగ్ రెసిపీస్ చాలా ఉన్నాయి. ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మీకు తప్పకుండా నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బ్లౌజ్ ఉంటుంది కదండి, బ్లౌజ్ వేసుకున్న తర్వాత మనకి కొంతమందికి కొద్దిగా డీప్ నెక్ ఉంటే డీప్ నెక్ అంటే ఇష్టపడతాం, కానీ భుజాలు అయితే జారిపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండాలంటే ఎంత పెద్ద డీప్ నెక్ ఎంత మోడల్ పెట్టుకున్నా చక్కగా అలా ఉండాలంటే కనుక మనం ఒక చిన్న డబల్ సైడ్ టేప్ అయితే కట్ చేసుకుని చిన్నది కట్ చేసుకుంటే సరిపోతుందండి.
చిన్నది కట్ చేసి ఎక్కడ పెట్టాలంటే బ్లౌజ్కి షోల్డర్ వస్తుంది కదండి, అంటే భుజం దగ్గర వస్తుంది కదా, ఆ స్టిచ్ ఉంది కదా, కుట్టు మీద అయితే అస్సలు అంటించకూడదండి. ఎందుకంటే కుట్టున్న చోటే కొద్దిగా ఎత్తుగా వస్తుంది కదా హైట్, ఇది పెడితే ఇంకా హైట్గా కనిపిస్తుంది, అసహ్యంగా ఉంటుంది. అందుకు కుట్టు వదిలేసి కొద్దిగా కిందకైతే మాత్రం కొద్దిగా బయటికి మాత్రం అంటించకూడదని కొంచెం లోపలికే అంటించుకోవాలి. అలా అయితే అంటించేసాం అనుకోండి మనం చక్కగా బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఆ పైన ఉన్న పేపర్ అయితే రిమూవ్ చేసి మన షోల్డర్కి అయితే స్టిక్ చేసేసుకోవాలి. ఇలాగా అసలు బ్లౌజ్ కదలమన్నా కదలదు, మళ్ళీ ఇంటికి వచ్చే వరకు నెక్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. నేను ఎక్కువగా ఈ టిప్ అయితే పాటిస్తూ ఉంటాను. అసలు అది ఓడను కూడా ఓడదు. చాలామంది బ్యాక్ సైడు థ్రెడ్ అది పెట్టి కట్టుకుంటారు కదా, అలా కట్టుకోకుండా ఉంటే నెక్ చాలా అందంగా కనిపిస్తుంది. అందరూ అయితే కట్టుకోరు కదా, అలా చేయని వాళ్ళ కోసం మాత్రం ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దండి. చూసారా అసలు రావట్లేదు కదా. ఇవన్నీ లేడీస్ టిప్స్ అండి, ఓన్లీ లేడీస్ అని రాసాను ఎందుకు నేను తమ్నేల్లో లేడీస్ టిప్స్ అనమాట. చూసారా మన అలాగనే మన చర్మానికి ఏమీ అవ్వలేదు, అలాగే తీసి చూపిస్తాను మీకు. బ్లౌజ్కి కూడా ఏమీ అవ్వలేదండి. చాలామంది చిరిగిపోతుందేమో, ఊడిపోతుందేమో, పెయింట్ పోతుందేమో అనుకుంటారు. అలా ఎటువంటి హాని అయితే జరగదండి మన బ్లౌజ్కి. ఇదైతే మరొక టిప్ అండి. ఇలాగా పిల్లలు ఆడపిల్లలు చక్కగా షర్ట్స్ వేసుకుంటూ ఉంటారు కదా, ఇలా బటన్స్తో ఉన్నవి కానీ అవి ఉంటాయి కదా, అప్పుడు వేసుకున్నప్పుడు బాగానే ఉంటాయి. కూర్చున్నప్పుడు అది కూడా మధ్యలో కొద్దిగా గ్యాప్ అయితే వస్తూ ఉంటుంది, చూడడానికి అయితే అస్సలు బాగుండదు కదా అలా ఉంటే. అలా మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, కొద్దిగా టైట్ అయ్యేటప్పుడు అలా అయితే మాత్రం వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే చాలా మంచి ఈజీ టిప్ అండి మీకు. అలా వస్తుంది కదా, ఆ గ్యాప్ వస్తే అస్సలు బాగా చూడడానికి. అటువంటిప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా వేసేసుకున్న తర్వాత డ్రెస్సు మనం ఒక డబల్ సైడ్ టేప్ అయితే మాత్రం కొద్దిగా కట్ చేసుకోవాలి. నేనైతే కొద్దిగా పొడవుగా కట్ చేశాను. దీన్నే ఇంత ముక్క కట్ చేసి మధ్యలోకి నిలువుగా అయితే చేసుకుంటే రెండు చోట్ల అయితే స్టిక్ చేసుకోవచ్చండి. నేనైతే ఒక చోటే చేసి చూపిస్తున్నాను, అర్థమైంది అనుకుంటాను మీకు. నిలువుగా చీలిస్తే రెండు అయితే అవుతుందండి అది. చక్కగా ఆ హోల్ ఎక్కడైతే గ్యాప్ అనిపిస్తుందో మనకి బటన్స్ మధ్యలో అక్కడైతే మాత్రం అలాగా స్టిక్ చేసేయాలి. చేసేసి కొద్దిగా అలా ప్రెస్ చేసిన తర్వాత పైన ఉన్న రేపర్ ఉంటుంది కదండి, ఆ రేపర్ అయితే తీసేయాలి. తీసేసి చక్కగా మళ్ళీ పైన ఉంది కదా క్లాత్, అది కూడా దానికి సమానంగా అనుకోవాలి. ఎందుకంటే కుచ్చులు అవి రాకుండా, నలిగిపోయినట్టు ముడతలు అవి రాకుండా స్ట్రైట్గా వచ్చేలా అయితే మనం నీట్గా సర్దుకుని చక్కగా అలా స్టిక్ చేసేయాలి. రెండు చేతులతో పట్టుకుని చేస్తామనుకోండి, అక్కడ అంటించామని ఎవ్వరికీ తెలియదు అసలు. చూసారా ఇప్పుడైతే వస్తుందా? రాదు. పైన చూపిస్తాను చూడండి, పైన అయితే ఎలా వస్తుందో అలా మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో అయితే మాత్రం రెండు అయితే అంటించుకుంటే చాలా బాగుంటుందండి. అక్కడ చూసారా గ్యాప్ వస్తుంది కదా, అలా అలా రాకుండా అయితే ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయని చెప్పాను కదండి. మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ కూడా ఉన్నాయండి. విలేజ్ వ్లాగ్స్ ఉన్నాయి, బెంగళూరు వ్లాగ్స్ ఉన్నాయి, చాలా మంచి మంచి వ్లాగ్స్ ఉన్నాయి. మంచి మంచి చట్నీ రెసిపీస్, నిలవ పచ్చళ్ళు కూడా ఉన్నాయండి. చికెన్ పికిల్ ఉంది, ఆవకాయ, కూరమాగాయ, రకరకాల చట్నీస్ కూడా ఉన్నాయి. ఒక్కసారి మీరు విజిట్ చేసి చూడండి. మన ఛానల్లో మంచి హెయిర్కి సంబంధించిన ఒక మంచి క్లిప్ అయితే తయారు చేశానండి. ఒక్కసారి మీరు చూసి అలా చేసుకోండి, మీకు చాలా అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఒక్కసారి ఆ ఛానల్లో ఆ వీడియో అయితే తప్పకుండా చూడండి. పది నిమిషాల్లో మీ జుట్టు పెద్దదిగా అవ్వాలంటే ఏం చేయాలనేది మాత్రం ఉంటుంది దాన్నేమో. ఇలా మనం ఇది ఇంకో టిప్ అండి. ఇలా క్లిప్ ఉంటుంది కదా, దీనికి డబల్ సైడ్ టేప్ తీసుకుని మనం ఈ క్లిప్కి అయితే ఇలా స్టిక్ చేసేసుకోవాలి. ఇది ఎక్కడైనా అంటించుకోవచ్చండి. కిచెన్లో అంటించుకున్నాం అనుకోండి, ఈ క్లిప్కి కిచెన్ నాప్కిన్ పెట్టుకోవచ్చు. మనం ఎక్కడన్నా ఫోన్ I mean charging ఏదో పెట్టుకుంటాం కదా, అక్కడ ఫోన్ హోల్డర్లు అక్కడ దీనికి ఒక బ్యాగ్ లాంటిది దాంట్లో ఫోన్ ఛార్జింగ్ పెట్టిన దాంట్లో కూడా పెట్టవచ్చు. చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుందండి. కానీ నేను ఏం చేస్తున్నానంటే ఇది ఇప్పుడు కరెంట్ స్విచ్ బోర్డుకి అయితే స్టిక్ చేస్తున్నాను. ఇది చక్కగా ఇలా పెట్టేసాం అనుకోండి, దీనివల్ల చాలా ఉపయోగం కూడా మనకు చాలా ఇల్లు కూడా చాలా నీట్గా ఆర్గనైజింగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇలా పెట్టేసిన తర్వాత మనం ఎక్కువగాను ఇయర్ ఫోన్స్ ఉంటూ ఉంటాయి, ఛార్జర్స్ ఉంటూ ఉంటాయి. ఇయర్ ఫోన్ ఒక చోట, ఛార్జర్ ఒక చోట పోతూ ఉంటుంది. కానీ దీనికి ఒక మంచి ప్లేస్ కావాలంటే చక్కగా ఇలా ఛార్జర్ పెట్టి దానికి పైన ఇయర్ ఫోన్స్ పెట్టేసాం అనుకోండి, ఏది కావాలంటే అది వాడుకోవచ్చు, ఏది కావాలంటే అది తీసుకుని మళ్ళీ అక్కడే పెట్టేసుకుంటే వెతుక్కోవడం చాలా ఈజీ అవుతుంది, ఇల్లు కూడా మెస్ అవ్వకుండా ఉంటుంది. చూసారా, ఈ టిప్ అయితే చాలా బాగుంది కదా. ఇటువంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ చేసి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా అయితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్తగా ఉన్న ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ కూడా చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. తప్పకుండా ఒకసారి Babbu Telugu వ్లాగ్స్ మీరు వచ్చి విజిట్ చేసి చూసి మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇటువంటి టిప్స్కి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో చాలా ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే ఇవి చాలా బాగా చూస్తున్నారు, చాలా బాగా ఆదరిస్తున్నారు వీటి వల్ల నాకు అందుకే వీడియోస్ అయితే ఎక్కువ పెడుతున్నాను. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో చెప్పండి అని తప్పకుండా పెట్టడానికి అయితే ప్రయత్నిస్తాను. Okay, thank you.